ఈ దేశమంతా నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నువ్వు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదును. మన ఇరువురికి జగడములు వద్దు, గొడవలు వద్దు, మనం సర్దుకొని వెళ్దాం. నీకు ఇష్టం, నువ్వు ఎడమ తట్టు వెళ్తే నేను కుడి తట్టు వెళ్తా, నువ్వు కుడి తట్టు వెళ్తే నేను ఎడమ తట్టు వెళ్తా. వారి ఇరువురి మధ్యలో గొడవలు లేకుండా వారు పరిష్కారం చేసుకొని ఉన్నారు. ఈరోజు అన్నదమ్ములు చాలా మంది, చాలా కుటుంబాలు మరి అన్నదమ్ముల మధ్యలో గొడవలు, మరి అక్క చెల్లెలు అన్న చెల్లెల మధ్యలో గొడవలు. కారణం మరి సంపద, సొత్తు. ఈరోజు సంపదలు సొత్తు ప్రాముఖ్యత, ప్రేమ, ఒకరికొకరు ఆ యొక్క సహనం, సమాధానం అది గొప్పది. అదే మన అబ్రహాము త్యాగం చేస్తున్నాడు. తన సహోదరుని చూసి, నీకు ఎక్కడ కావాలో ఉండు, నేను నీ పక్కన ఉండి గొడవ పడనని అక్కడ దూరంగా నిలిచి ఉన్నాడు. ఈరోజు చాలా కుటుంబాలు మనం ఆ మనసు లేదు, విడిచిపెట్టే మనసు. ఈరోజు అలాంటి ఒక మనస్తత్వం మనలో ఉందా లేదా? ఈరోజు మనం సమాధానాన్ని కలిగించేటువంటి బిడ్డలుగా ఈరోజు ఉన్నామా?